శ్రీకాకుళం వాళ్ళకైతే పెద్దగా కొబ్బరి చెక్కి గురించి చెప్పనవసరం లేదు, పక్కాగా తెలిసే ఉంటుంది ఈ కొబ్బరి చెక్కి గురించి. ఎవరైనా ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటే ఇలా కొబ్బరి చెక్కి చేసి ఇస్తారనమాట. ఎందుకంటే కొబ్బరికాయ తినడం వల్ల బేబీ వైట్గా పుడుతుంది అండ్ హెయిర్ కూడా ఎక్కువగా వస్తుంది అని చెప్పేసి. అండ్ ఇది తినడం వల్ల చలవ అండ్ పిల్లలకైతే మంచి స్నాక్ ఐటెం కూడా. కొబ్బరికాయని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఒక కళాయిలో వేసుకొని షుగర్ని కూడా వేసుకోవాలన్నమాట. వేసుకొని హాఫ్ కప్పు వరకు వాటర్ వేసేసుకొని మొత్తాన్ని కలిసేటట్టు కలుపుకొని కొంచెం గట్టిపాకం వచ్చేంత వరకు ఉంచాలన్నమాట.
అది తొందర 2 కాయలు.
ఎన్ని కప్పులు కొబ్బరికాయలకి? 2 కాయలకి 2 కప్పులు షుగర్ వేసేసుకొని ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకోవాలి.
2 కాయలు కప్పులకి కేజీ షుగర్ వేస్తే 2 కాయలకి కేజీ షుగర్. అర్థమైందా? వేసేస్తే సరిపోతుంది, పాకం వచ్చేసి. ఎందుకంటే ఎక్కువైనా బాగోదు. అర్థమైందా? అలాగే చెప్పు. పెద్ద కాయలు అయితే పెద్ద సైజు, చిన్నవైతే 30 కేజీ సేన, పెద్ద సైజు అయితే 2 కాయలకి 2 కేజీలు, కేజీ.
ఓకే.
అందరూ చాలా మంది యాలకులు కట్టేస్తారు, కానీ బాగు యాలకులు.
నచ్చితే వేసుకోండి, లేదంటే లేదని చెప్పండి.
లేదు, కొందరు చెక్కీలు మాత్రం యాలకులు బాగు, ఆ చెక్కీ టేస్ట్ మారిపోతుంది.
పాకం గట్టిపడేలోపు ఒక పక్క ప్లేట్ తీసుకొని కొంచెం నెయ్యి వేసుకొని మొత్తాన్ని స్ప్రెడ్ చేయండి. స్ప్రెడ్ చేసి పక్కన పెట్టుకోండి.
ముద్దలాగా పొంగులాగా వస్తుంది పాకం వచ్చే ముందు. వచ్చి కళాయికి అంటది అనమాట. కళాయికి వేడది, దీనికి అంటతుంది కళాయి ఒకటి, కళాయికి అంటుకోదు. బుడక బుడక ఇలా పొడి వచ్చేస్తుంది అనమాట. చూడు చూపిస్తాను ఆ పాకం తెలుసు. అప్పుడు పాకం వచ్చేసిందంటే కళాయిలు వంపేయడమే. అంటే మనం నూనె రాసుకుని నిడుకుని ప్లేట్లోనే వంపుకోవడానికి చెప్పుకోవాలి.
నెయ్యి రాసుకున్న ప్లేట్లో. ఓకే.
పొడి చూడు కళాయికి మరి ఇది అవ్వదు, ఇలా ఇలా వంపేయడమే.
ఓకే.
ఇదిగో ఇది ఇలా చూడు పొంగిపోతుంది చూసినావా?
ఓకే.
వచ్చేసినట్టు సర్దు సర్దు.
వెంటనే మొత్తాన్ని సర్దేసుకోండి, లేదంటే గట్టిపడిపోతుంది. ఒక అరగంట లేదా గంట తర్వాత ఇది చెక్కీలుగా కట్ చేసేసుకొని స్టోర్ చేసుకోవచ్చండి.
ఎండిపోయిన తర్వాత ఆరిపోయిన తర్వాత ఇలా తిరిగేసి చెక్కి వచ్చేది.